Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న శుభవార్త, బిడ్డ ఈ మాట నీకోసం, నా ముద్దు బిడ్డకు ముత్యపు లాంటి మాట చెబుతాను విను, నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం అందిస్తున్నారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సత్యవాకు, తల్లి ఈరోజు ఈ సత్యవాక్కు ఎలాంటి అనుమానం లేకుండా విను. ఏ విధమైన భయం నీకు వద్దు, ఎందుకంటే ఇది నీకైన సత్యవాకు కాబట్టి. నీకు ఒట్టి ఆరుదల ఇచ్చే ఒక మాట మాత్రమే కాదు, ధైర్యాన్ని ఇచ్చే మాట కూడా. వినుబిడ్డా, నీ మనసులోని బాధలు మొత్తం తీరే ఒక వాక్కు. నీ బాధ కొద్దిగైనా తగ్గుతుంది. నీ కోసం వచ్చిన వారి కోసం ఎక్కువ ప్రేమ చూపు, కానీ నీవు ఏది కూడా ఎదురు చూడవద్దు. ఎందుకంటే అప్పటిలాగా ఇప్పుడు అలాగే ఉంటారని అనుకోవద్దు. ఈ లోకంలో రకరకాల మనుషులు ఉంటారు. దేనికోసమైనా ఎవరి కోసమైనా కొద్దిగా తక్కువ ఎదురు చూసావు అంటే చాలు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. లేదు అంటే నీ ప్రశాంతతని కోల్పోయి దిగులు మాత్రమే నిన్ను ఆవహిస్తుంది. ఎందుకంటే నువ్వు చూపిన ప్రేమ వాళ్ళ దగ్గర నీకు అందలేదు అన్నప్పుడు బాధను కలిగిస్తుంది. అదే నువ్వు ఎదురు చూడని ప్రేమ అనుకో, అప్పుడు ఎలాంటి కష్టము ఉండదు కదా. నీలాగానే అందరూ ఉంటారనుకోవద్దు. నీ దగ్గర ఉన్న అభిమానం అవతల వారి దగ్గర లేనప్పుడు నీకు బాధ కలుగుతుంది. నిజమైన ప్రేమ అభిమానం నువ్వు ఎదురు చూస్తావు. ఇంతవరకు సరే బాగానే ఉంది, కానీ మళ్ళా వారి దగ్గర నుంచి అదే ప్రేమ కావాలని కోరుకుంటావు. అప్పుడు బాధకి గురవుతున్నావు. నేను ఎదురు చూసిన ప్రేమ లేదే అని బాధపడి వారి మీద కోప్పడి ఏం ప్రయోజనం చెప్పు? వారి మీద ఎలాంటి తప్పు లేదమ్మా. వారు వారు వారి వారి జీవితాల గురించి చూసుకుంటున్నారు. ఈ లోకంలో ఈ వారి వారి జీవితాలు ఎవరికి వారే కదా. ఎవరి కోసం ఎవ్వరూ ఇక్కడ ప్రయాణించరు. వారి ప్రయాణం వారే చేయాలి. అలా ఉండగా ఈ సాయి దగ్గర అందరి ఆప్యాయత కావాలని కోరుకోవటం సమంజసమా చెప్పు? కానీ అది కూడా తప్పులేదులే. ఎందుకో తెలుసా? ఎవరూ లేకుండా ప్రేమ లేకుండా అలాగే ఉండిపోలేవు కదా. అలా ఉండమని కూడా చెప్పను. ఈ లోకంలో ప్రేమతోనే కదా అన్నీ నడుస్తున్నాయి.
ప్రేమ అభిమానం లేవంటే ఎలా? ఈ లోకంలో సృష్టే ఉండదు కదా. నేను నీకు చెప్పేది అమితమైన ప్రేమ వద్దు అంటున్నాను. ఏదైనా సరే పరిమితంగా ఉంటే చాలు. ఎలా అంటే ఒక తల్లి ఒక బిడ్డ మీద చూపే ప్రేమ లాంటిది. తల్లి బిడ్డ మీద అమితమైన ప్రేమ చూపుతుంది. కానీ బిడ్డ కొన్ని సందర్భాలలో అలా లేకుండా దూరంగా ఉన్నప్పుడు తల్లి మాత్రం అదే ఆప్యాయతగా చూపిస్తుంది. బిడ్డ దగ్గర ఏది ఎదురు చూడదు. అలాగా ఇది తల్లి దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి వారు ఇష్టపడినా పడకపోయినా నువ్వు మాత్రం అభిమానించేలాగా ఉండు. ఈరోజు నేను ఇది మాత్రమే చెప్పాలని రాలేదు బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి. ఒక ప్రేమపూర్వకమైన విషయం. ఇప్పుడు నీ జీవితం గురించి ఒక విషయం మాట్లాడాలని వచ్చాను. నీ సమస్యలన్నీ పక్కన పెట్టు. నువ్వు ప్రయాణించాల్సిన పయనం ఇంకా ఉంది. ఎంతో సాధించాల్సింది ఉంది. ఎన్నో చూడాల్సింది ఉంది. జీవితాంతం ఆనందంగా ఉండాల్సిన పనులు కూడా చేయాలి. నీ జీవితం మీద నువ్వు జాగ్రత్త చూపుకోవాలి. ఈ జన్మ నీకు సాధారణమైనది కాదు. నీ యొక్క జీవితంలో ఎన్నో మంచి విషయాలు, లక్ష్యాలు సాధించాల్సిన పని ఉంది. నువ్వు కోరుకునే సమస్యలన్నీ, కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి. అన్నీ ఒక పక్కన ఉండనీయమ్మా, కానీ నీ లక్ష్యాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. కొన్ని రోజులుగా నువ్వు చేయాల్సిన కొన్ని పనులు ఆలస్యమవుతూ అలాగే ఉండిపోయాయి. నీకున్న దిగులుతో వాటిని మరిచినావు. నీ జన్మకి అర్థం చేసుకో. నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగాలి. ఎన్నో మంచి పనులు చేయాలి. నీ యొక్క కర్మలు అన్నిటినీ తొలగించుకోవాలి. అందుకు ఆధ్యాత్మికత వైపు అడుగు వేయాలి. దేవుని పట్ల నువ్వు కొంచెం శ్రద్ధ చూపాలి. ఇక్కడ అందరి జన్మకు అర్థం ఉంటుంది, ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు ఈ సాయి బిడ్డగా నువ్వు ఉన్నందుకు కూడా ఒక కారణం ఉందమ్మా. ఈ సాయి నీకు ఒక మంచి గురువుగా ఉన్నాను. కారణాలు ఎన్నో ఉన్నా నిన్ను నేను బాగా సానపెట్టాలి బిడ్డ. నీకు అన్నిటినీ నేర్పించాలి. నువ్వు ఈ సాయిబాబా బిడ్డగా జీవిస్తున్నావు. ఎందరికో సాయంగా ఉండాల్సిన వానివి. ఎలాంటి సమస్యలు నీకు రావు. మొట్టమొదట నీ మనసుని పక్వపరుచుకో. ఇతరులకు సాయం చేసేది గుణాన్ని నువ్వు అలవర్చుకో. నీకు ఎవ్వరి దగ్గర సాయం అడిగే పరిస్థితి మాత్రం రాదు. నువ్వు ఎందరికో ఆరుదలు చెప్పి సాయం చేయాల్సిన ఒక గొప్ప స్థాయిలో ఉంటావు. ఎంతో గొప్ప స్థాయి నీకు ఉందో తెలుసుకోకుండా ఎవరి కోసమో ఎందుకోసమో నువ్వు కలత చెందటం భావ్యమా చెప్పు? నీ ఎదురు కాలంలో నీ మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు చాలామందే ఉన్నారు. ఆ సంగతి నీకు తెలియదు. అవునమ్మా, గొప్ప స్థాయికి నిన్ను ఎక్కిస్తాను. ఈ సాయిదారిలో వెళ్ళు, నీకు ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి చిక్కులు, గాయాలు, రణాలు ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు దేని గురించి దిగులు వద్దు, జరిగేది జరగని. ఇప్పుడు నీకు ఏం కావాలి అని మాత్రమే ఆలోచించు. నీ గాయాలకు, బాధలకు అన్నిటికీ ఒక తీర్పు అనేది దొరుకుతుంది. ఎవరి దారి వారికే. కొందరి దారిలో కొన్నిటిని ఏర్పరచుకోవాలి, కొన్నిటిని ఏర్పరిచి ఉంచబడతాయి. నీకు మాత్రం ఈ బాబా బిడ్డవైనందువల్ల అన్ని దారులు ఏర్పాటు చేశాను. కఠినమైన దారిన వెళ్ళాల్సి వచ్చినా కూడా నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఈ సాయి నీకు అండగా ఉన్నాను కాబట్టి, నేను ఎంచుకున్న బిడ్డవి కాబట్టి నీకు కష్టం రాదు. నీకు భగవంతుడు ఒక కొత్త దారిని ఏర్పరుస్తారు. నిన్ను మంచి స్థాయికి చేరుస్తాను. కాబట్టి దారి ఎలా ఉన్నా సరే నీ బాబాని నమ్మి బయలుదేరు. నీ యొక్క దారి, నీ ప్రయాణం అంతా సవ్యంగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు పడ్డ బాధలు తలుచుకొని రేపు భవిష్యత్తును నిర్ణయించుకోవద్దు. నీకు పక్కబలంగా ఆ భగవంతుడు, ఈ బాబా ఉన్నాను కదా, ఈ ప్రపంచం అలాగే కాలం కూడా నీకు తోడుంటుందని మర్చిపోవద్దు. నీకు ఈ ప్రపంచం, కాలం ఎలాంటి వారినైనా సరే అద్భుతాలు జరిపిస్తుంది. ఆ అద్భుతాలను నువ్వు స్వాగతం పలుకు, అందుకు సిద్ధంగా ఉండు చాలు. అవునమ్మా, ఈ ముఖ్య విషయం చెప్పాలనే ఇప్పుడు వచ్చాను. ఈ సాయి వాక్కు నువ్వు వింటున్నా నీకే చెబుతున్నాను బిడ్డ. ఎవరికో తెలుసా? ఈ సాయి మాట ఆలకించి వింటున్న నా బుద్ధు బిడ్డ అయిన నీకే ఈ ముత్యపు మాట. నీ జీవితం ఆనందంగా ఉండేలా చేస్తాను. నీకు ఏం కావాలో అన్నీ ఏర్పరుస్తాను. నీ బాబా నీకు అండగా ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. మంచే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.